Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 52 9వ చరణాన్ని మనం చూస్తే, నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను, నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను. దావీదు ఈ కీర్తనను అననుకూల పరిస్థితుల్లో వ్రాసినటువంటి కీర్తన. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు వ్రాయలేదు, అన్నీ సక్రమంగా ఉన్నప్పుడు కాదు. ఆయన జీవితంలో దోయగు అనేటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చినప్పుడు దావీదును గూర్చినటువంటి విషయాలు వేరొక ఆయనకి చెప్తున్నప్పుడు, అలాంటి అననుకూలమైనటువంటి పరిస్థితుల్లో దావీదు ఈ కీర్తనను వ్రాస్తూ, నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నీ నామము నీ భక్తుల దృష్టికి గొప్పది అంటున్నాడు. ఆయన నామము బలమైనటువంటి దుర్గము అన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన. దేవుని నామము ఎంతో శక్తి కలిగినటువంటిది, అన్ని నామముల కంటే పైనున్నటువంటి నామము. ఆయన నామము శక్తి కలిగినటువంటిది కనుకనే ఆయన నామమును స్మరిస్తూ ముందుకు దావీదు సాగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. తనకున్నటువంటి ప్రతికూల పరిస్థితుల్లో దేవునిని స్మరిస్తూ, దేవుని నామమును స్మరించుకుంటూ ముందుకు సాగిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితంలో కూడా ఇలాంటి ప్రతికూల పరిస్థితులు ఒకవేళ ఉన్నాయేమో ప్రియ సహోదరి సహోదరుడు, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఆయన నామము బలమైనటువంటి దుర్గం, మనకు ఒక దుర్గము లాంటిది, ఒక ఆశ్రయ దుర్గము లాంటిది. ఎలాంటి దుర్గము? బలమైనటువంటి దుర్గం. ఆ బలమైనటువంటి దుర్గము గనక ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో ఆనందించగలుగుతాం. అందుకనే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. దేవునికి ఎవరు ఇష్టలు, దేవునికి ఎవరు శ్రేష్ఠులు అని అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఆయన భక్తులే శ్రేష్టమైనటువంటి వారు. కనుక నీ నామము నీ భక్తులకు ఎంతో ఘనమైనది. ప్రభువా, నీ నామాన్ని నేను స్మరించుకుంటూ నా జీవితంలో ముందుకు సాగిపోతానని చెప్తున్నాడు. నీకున్నటువంటి కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, నీకున్నటువంటి ఆ ప్రతికూల పరిస్థితుల్లో దేవుని నామమును స్మరించినప్పుడు నీకు ఆదరణ ఉంది, నీకు ఆశీర్వాదం ఉంది, నీకు దీవెన ఉంది. దేవుడు నీకు ఆ ప్రతికూల పరిస్థితుల్లో నిన్ను నడిపించగలిగినటువంటి సమర్థుడు. అలనాడు యోసేపును, అలాగే దానియేలు, షడ్రక్, మేషకులను దేవుడు వారి ప్రతికూల పరిస్థితుల్లో దేవుణ్ణి స్మరిస్తూ వారు ముందుకు సాగినప్పుడు దేవుడు వారికి ఒక దుర్గముగా, వారికి ఒక కోటగా ఉండి వారిని నడిపించాడు. వారినే కాదు, ఈ ఉదయకాల సమయంలో మనలను కూడా ప్రభు నడిపించగలిగినటువంటి సమర్థుడు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించి గమనించి ముందుకు సాగాలి. దేవునికి మన హృదయాలు అప్పగించుకుని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన దేవా, నీ నామము మాకు బలమైన దుర్గము ప్రభువా. నీ నామమును స్మరిస్తూ మా జీవితంలో ముందుకు సాగేవారిగా నీ కృపతో మమ్మల్ని దర్శించి బలపరచండి. నమ్మదగిన దేవుడు గనుక నీ చేతులకి నీ ప్రియ బిడ్డలను అప్పగిస్తూ ఉన్నాం. వారి యొక్క దైనందిక జీవితంలో, వారి ప్రతి పని పాటల్లో నీ యొక్క సన్నిధి వారికి తోడుగా ఉంచండి. వారి యొక్క జీవితంలో వారి ప్రతి కార్యమును నువ్వు సఫలపరిచి నడిపించండి. ప్రతి అడ్డంకును యేసు నామమున విడుదలను ప్రకటిస్తున్నాం. నీ అద్భుతమైన కార్యాలు బిడ్డల జీవితాలు స్థిరపరిచి నడిపించమని యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.